నేను డాన్ బాస్కో హై స్కూల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నా పేరు ఫాతిమారాణి. 1990లో నా అపాయింట్మెంట్ జరిగింది. దాదాపు 35 సంవత్సరాల నుండి ఇది 36వ సంవత్సరం. అప్పటి నుంచి ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉండే పిల్లలందరినీ బడికి తీసుకురావటం, మంచి రిజల్ట్ తోటి స్కూల్ నడపటం జరుగుతుంది. మాకు డాన్ బోస్కో సొసైటీ ఉంటుంది. ఆ సొసైటీ ద్వారా ఈ స్కూల్ రన్ అవుతుంది.
సరే మేడం, ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నటువంటి తల్లికి వందనం స్కీమ్ ఏదైతే ఉందో అది నేను జూన్ 12న రిలీజ్ చేశారు. అది మొత్తం స్కీమ్ కూడా దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అవి మొత్తం కూడా స్కూల్ దగ్గర నుంచి తీసుకున్న డేటా మొత్తం. గతంలో అయితే సచివాలయాల దగ్గర నుంచి తీసుకునేవాళ్ళు కదా, ఇప్పుడు స్కూల్ దగ్గర నుంచి డేటా వచ్చిందని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారు. అసలు డేటా మీరు ఎలా కలెక్ట్ చేశారు, ఏ ఏ ప్రాసెస్లో తీసుకొచ్చారు, ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ ఎలా డిసైడ్ చేశారు?
తల్లికి వందనం పథకం అనేది చాలా మంచి పథకం అండి. ముఖ్యంగా పేద విద్యార్థులకు బాగా ఉపయోగపడేటటువంటి పథకం. మరి మన సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అది కూడా అందరి పిల్లలకి ఇవ్వటం అనేది ఇప్పుడుండే క్లిష్ట పరిస్థితుల్లో కూడా సాహసోపేతమైన కార్యం అని నేను అనుకుంటున్నాను. దీనికి గాను మన సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ డేటా ఎలా తీసుకున్నామంటే అడ్మిషన్ టైంలో వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆధార్ కార్డులు, పేరెంట్ ఆధార్ కార్డులు, child Aadhaar card, bank account, mother child account, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, మొత్తం రేషన్ కార్డు, అన్ని డేటా అంతా మేము గ్యాదర్ చేసుకుంటాము. దాన్ని అప్లోడ్ చేస్తాము ఆన్లైన్లో. దాని ప్రకారంగా ఇన్ఫర్మేషన్ మేము ఆన్లైన్ ద్వారా లాగిన్కి పంపించడం జరిగింది. దాని ద్వారా అప్డేట్ అయినట్టుగా మాకు లిస్ట్ ఇప్పుడే వచ్చింది. మాకు దాదాపు 235 మంది విద్యార్థులు డాన్ బోస్కో ఉన్నత పాఠశాలలో చదువుతున్నారు. ఒక్క 3 పేర్లు మాత్రం పెండింగ్ చూపిస్తున్నాయి అని ఇంటిమేషన్ ఇచ్చారు మాకు. ఆ 3 పేర్లు కూడా ఫాదర్ ఆధారు మళ్ళీ ఒక్కసారి అప్డేట్ చేయమని చెప్పడం జరిగింది. వెంటనే ఆ ఆధార్ కార్డుని మళ్ళీ మేము అప్డేట్ చేసి ఎంఈఓ లాగిన్కి పంపించడం జరిగింది.
ఓకే.
నేను తర్వాత వెరిఫై చేసుకుని మళ్ళీ ఆ ముగ్గురు పేర్లు కూడా ఖచ్చితంగా చెక్ చేసుకొని అప్డేట్ అయిన దాకా ఫాలో చేస్తానని తెలియజేస్తున్నాను.
ఇంకోటండి, ఇప్పుడు ఈ గైడ్ లైన్స్ మీరు చెప్తున్నారు ఇలా చేశామని చెప్పి, అడ్మిషన్ టైంలోనే మొత్తం తీసుకుంటారా? అంటే స్కూల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ ఆ డీటెయిల్స్ మొత్తం మీ దగ్గర ఉంటాయి, ఆల్రెడీ మీరు తీసుకొని పెట్టుకున్నారు అవి.
ఉంటాయి. కంపల్సరిగా అడ్మిషన్ టైంలో మొత్తం డేటా మా దగ్గర ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకునేటటువంటి అపారు, ఆధారు ఇవన్నీ చైల్డ్కి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అప్ టు డేట్గా మేము పేరెంట్ దగ్గర నుంచి పర్ఫెక్ట్గా డేటా అంతా కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకుంటాము. వాళ్ళు ఎప్పుడైతే మాకు లాగిన్ ఇచ్చి అప్లోడ్ చేయమంటారో వెంటనే ఆ లాగిన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఆ డేటా మొత్తం మీ దగ్గర ఉంచుకొని అది ఆన్లైన్ చేసేస్తున్నారు ఎప్పటికప్పుడు.
అవును, వెంటనే మాకు ఎంఈఓ ఆఫీస్ నుంచి ఇంటిమేషన్ ఇస్తారు, ఈ లిస్ట్ అంతా ఓకే అయింది, ఏమన్నా 1, 2 పెండింగ్ ఉంటే వెంటనే డేటా ఇవ్వండి అని అడుగుతారు. మేము కూడా ఇవ్వటం జరిగింది.
ఇప్పుడే ఆ 3 పేర్లు ఈరోజే ఇందాక మెసేజ్ ఇచ్చారు కాబట్టి వెంటనే పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇనెలిజిబుల్ మొత్తం కూడా మీరే గ్రీవెన్స్ రేజ్ చేయమని చెప్పి మీకే వచ్చిందా ఇన్స్ట్రక్షన్స్?
వాళ్ళకి లిస్ట్ వస్తే ఆ లిస్టుని మాకు పెట్టారు.
ఓకే.
సో అండ్ సో నేమ్స్ అన్నీ ఇలాగ పెండింగ్లో ఉన్నవి, వీటిని మేము ఎంఈఓ లాగిన్ ద్వారా కరెక్ట్ చేస్తాము, మీరు పెట్టండి అన్నప్పుడు మేము వెంటనే పెట్టాము. వాళ్ళు కూడా
అంటే వీళ్ళు ఇప్పుడు ప్రత్యేకంగా ఇంకా సచివాలయంకి పోయి పెట్టుకోవాల్సిన అవసరం లేదా? స్కూల్లోనే సార్ట్అవుట్ అవుతాయా?
అని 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 నేను అనుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు స్కూల్కి ఆ లిస్ట్ అడిగారంటే మరి మా ద్వారానే అడుగుతా పెట్టచ్చని నేను అనుకుంటున్నాను.
ఓకే అనుకుంటున్నాను. సో
ఒకవేళ ఏదన్నా సచివాలయం వాళ్ళు కూడా ఒక్కొక్కసారి వస్తారు, విజిట్కి వస్తారు, స్కూల్ విజిట్కి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు కూడా చెక్ చేస్తూ ఉంటారు ఆ లిస్ట్ అంతా.
డేటా ప్రాసెసింగ్ వాళ్ళు వస్తారు, ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ వాళ్ళు వస్తూ ఉంటారా?
వస్తారండి, వచ్చి చెక్ చేస్తూ ఉంటారు.
ఏమేమి చెక్ చేస్తూ ఉంటారు వాళ్ళు?
మొత్తం టోటల్ ఇన్ఫో అంతా చూస్తూ ఉంటారండి. వాటర్ కానీ, ఫుడ్ కానీ, స్కూల్కి సంబంధించిన టాయిలెట్స్ కానీ, క్లీనినెస్, తర్వాత క్లాస్ రూము మొత్తం చూస్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళు కూడా ఒక రికార్డ్ రాస్తారు సార్. దాని ప్రకారం మెడికల్ కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా వస్తారు. వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ కానీ మొత్తం రికార్డ్ అంతా చూస్తారు.
ఓకే.
ఒకవేళ ఏమన్నా ఉంటే చిన్న చిన్న ఏమన్నా ఉంటే వాటిని కూడా సరి చేయమంటే వెంటనే చెక్ చేసుకొని చూసుకుంటాం.
టోటల్ స్ట్రెంత్ ఎంత చెప్పింది మీ దాంట్లో ఎంతమందికి పడ్డాయి?
238 హై స్కూల్ 238 సార్. కింద ప్రైమరీ సెక్షన్ కూడా ఉంది, దానిలో ఒక 190 మంది ఉన్నారు.
ఓకే. అందరికైతే పడుతున్నాయి అంటారు.
పడుతున్నాయి. ముగ్గురు
ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకు కూడా పెట్టేశారు.
పెట్టేసాం సార్. చాలా మంచి పథకం ఇది.
ఇంకోటండి, ఇప్పుడు తల్లికి వందనం స్కీమ్ అనేది 15,000 అన్నారు, దాని తర్వాత 2,000 కటింగ్ పెట్టేసి 13,000 ఇస్తున్నారు కదా, ఆ 2,000 ఎందుకు యూజ్ చేసుకుంటున్నారు?
అవి టాయిలెట్స్కి మెయింటెనెన్స్, స్కూల్ మెయింటెనెన్స్ అని ఆ ఫండ్స్ని చేస్తున్నారు సార్. వాళ్ళు టాయిలెట్స్కి కావాల్సినటువంటి సర్పు అలాంటి అలా వాటన్నిటికి వాడుతున్నారు.
శానిటరీ ప్రోడక్ట్స్ కావచ్చు. సో ఇది ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఇది ఈ గవర్నమెంట్లోనే తీసుకుంటున్నారా? ప్రీవియస్ గవర్నమెంట్లో కూడా ఉందనుకుంటా.
ఉంది ఉంది సార్, ఉంది. దాన్నే కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా కంటిన్యూ చేయటం అంటే అప్పుడు ఒక బిడ్డకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అందరికి ఇవ్వటం అనేది మనందరం చాలా రుణపడి ఉన్నాం.
ఈ toilet maintenance fund, school maintenance fund ఏదైతే తీసుకుంటున్నారో 2,000, దాన్ని మానిటర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారా?
మామూలుగా మీ ఆఫీస్ నుంచి వాళ్ళు మేము ఆ బిల్స్ అన్ని ఆడిట్ చేయించాలండి. అవి చూస్తాం.
ఓకే.
ప్రతిదీ ఆడిట్ ఉంటుంది సార్ కంపల్సరిగా.
ఇయర్లీ వన్స్ వస్తారా? ఓకేనండి. ఎలా ఉంది మరి పేరెంట్స్ యొక్క హ్యాపీనెస్ ఎలా ఉందంటే ఇప్పుడు అందరికీ పడుతున్నాయి కదా పిల్లలందరికీ కూడా డబ్బులు?
ఇప్పుడే కదండి స్టార్ట్ చేశారు. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత నేను అనుకోవటం వాళ్ళకి బాగా గవర్నమెంట్ సపోర్ట్ ఉందని నేను అనుకుంటున్నాను. మా వంతు కూడా యాజ్ ఏ హెడ్ మాస్టర్గా, టీచర్స్గా, స్కూల్ సైడ్ నుంచి కూడా మేము కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇచ్చి, అందరి ఉద్దేశం ఏంటంటే ఆ బిడ్డ బాగా ఎదగాలి, మంచి పౌరులుగా, ఆయన కలలు కన్నట్టుగా, చంద్రబాబు నాయుడు గారు కలలు కన్నట్టుగా ఆ బిడ్డలు బాగా ఎదిగి గొప్ప వాళ్ళుగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ పిల్లలు మంచి పేరు తెచ్చుకోవాలనేది.
ఓకే. స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో? బాగానే ఉన్నాయా?
బాగున్నాయండి. ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టారు కదా, బాగున్నాయి పిల్లలకి. ఇంగ్లీష్ కూడా బాగా.
ఇంగ్లీష్ మీడియం అనేది మ్యాండేటరీయా లేకపోతే వాళ్ళే చూస్ చేసుకోవచ్చా?
మ్యాండేటరీ అంటే ఇంతకుముందు మ్యాండేటరీ అనేవాళ్ళు, ఇప్పుడు ఆప్షన్ కూడా ఇస్తున్నారు కదా చూజ్ చేసుకోవటానికి.
ఓకే.
పేరెంట్ ఇష్టం ఏది. కొంతమంది అయితే ఇంగ్లీష్ మీడియం అని ఎక్కువ అడుగుతున్నారండి.
పేరెంట్స్ ఎటువైపు మొగ్గు చూపుతున్నారు మరి?
కొంతమంది అయితే తెలుగు కూడా అడుగుతున్నారు. ఎందుకంటే మాకు భాష కూడా మనం దాన్ని పోగొట్టకూడదు కాబట్టి కంపల్సరీగా తెలుగు మీడియం కూడా ఉండాలని అడుగుతున్నారు. రెండు నేర్పిస్తున్నాం. బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ కాబట్టి రెండు సబ్జెక్టులకు ప్రిఫరెన్స్ ఇచ్చి మేము ఈ రెండు నేర్పిస్తున్నాం.
ఓకే. మెజారిటీ ఆఫ్ పీపుల్ దేనికి సపోర్ట్ చేస్తున్నారు? ఇంగ్లీష్కే సపోర్ట్ చేస్తున్నారా?
ఇంగ్లీష్ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. ఇంగ్లీష్ అడుగుతున్నారు ఎక్కువగా.
ఓకే. ఓకే.
కాకపోతే మనకొచ్చే ఈ పిల్లలు బీపీఎల్ కింద ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం స్లో లర్నర్స్ ఉంటారు. వాళ్ళని కొంచెం మనం ఇనిషియేట్ తీసుకొని వర్క్ చేస్తే వాళ్ళు కూడా పికప్ వస్తారు. మంచి జెమ్స్ ఉంటారు. ఖచ్చితంగా వస్తారు sir.
Mid day meals programme ఎలా జరుగుతుందండి?
బాగుంటుందండి. మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంది. మంచి మెనూ వస్తుంది. వీక్లీ వన్స్ పిల్లలు ఇష్టంగా తింటారు బాగా.
అది లాస్ట్ గవర్నమెంట్లో వచ్చినటువంటి మెనూనేనా లేకపోతే రివైజ్ చేశారా ఏమైనా మెనూ?
కొంచెం పిల్లలు ఇష్టపడే ఫుడ్ని బట్టి వాళ్ళు ఎప్పటికప్పుడు మా దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటారు సార్.
ఓకే.
అక్షయ పాత్ర వాళ్ళు వచ్చి, నేను కూడా చాలాసార్లు ఫీడ్బ్యాక్ ఇచ్చాను అక్షయ పాత్ర వాళ్ళకి. వాళ్ళు ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే మార్చుకొని పిల్లలకి ఏది ఇష్టమైతే అది ఇవ్వటానికి ట్రై చేస్తున్నారు.
డైలీ ఎంతమందికి ఫుడ్ సప్లై చేస్తారు ఇక్కడ మిడ్ డే మీల్స్లో?
ట్రై చేయటం కాదు, పంపిస్తున్నారు. దాదాపు అందరి పిల్లలకి వస్తుందండి.
అందరు పిల్లలు తింటారా ఇక్కడ?
పిల్లలు కూడా తింటారు సార్.
Okay.
అందరు పిల్లలు తింటారు. ఎవరన్నా మరీ సీజనల్ డిసీజెస్ ఏమన్నా ఉంటే వాళ్ళని మాత్రం కన్సిడర్ చేస్తాం.
Okay madam, thank you.
Thank you.